అలుగుటయే ఎరుంగని అజాత శత్రువు అలిగిన నాడు సగరములన్నయు ఏకము కాకపోవు. ఇది నిత్యము సత్యము రజరాజ. అలుగటయే ఎరుంగని మహామహితాత్ముడజాత శత్రువే అలిగిన నాడు సగరములన్నీయు ఏకము కాకపోవు. ఇది నిత్యము సత్యము రజరాజ. తిరుపతిలో జరిగిన ఘోర ప్రమాదం, ఘోరమైన దానికి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఇటువంటి చర్యలు స్వామివారి శ్రీవారి సన్నిధిలో జరగడం చాలా దురదృష్టకరం. వీటిని ఎవరి బాధ్యులు అంటే ప్రతి ఒక్కరూ బాధ్యులే, ప్రతి ఒక్కరూ బాధ్యులే. ఇందులో స్వామివారి యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు తిరుపతిలో జరగకుండా చర్యలు తీసుకోవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఇక చనిపోయిన వారి గురించి అంటే అది లక్ష లక్షల కోట్ల అన్నది పక్కన పెట్టి స్వామివారే ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తాడు. ఆయన రెడీగా ఉన్నాడు జడ్జిమెంట్ ఇవ్వడానికి. భవిష్యత్తులో జడ్జిమెంట్ అన్నది వస్తుంది, వచ్చి తీరుతుంది. వారి చనిపోయిన వారి కుటుంబాలకి నా ప్రగాఢమైన సానుభూతి అనుకోండి, నా ప్రగాఢమైన సంతాపం తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ సమన్వయం పాటించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమో వెంకటేశ.